అందరికీ నమస్కారం అండి. మూడు పార్టీలు సెంట్రల్ గవర్నమెంట్ కలుస్తుంది, గ్లామరు గ్రామర్ కలుస్తుంది, చాలా అనుభవం ఉన్న వ్యక్తి కలుస్తున్నాడు, సూపరు, మాకు చాలా బాగుంటుంది అనుకున్నారు ప్రజలు. తీరా మొత్తం చూస్తే అంత డొల్ల. మేడిపండు చూడు మేలమయుండు, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు. ఇది పరిస్థితి. మొత్తం జగన్ గారి పాలన చూసి కాపీ. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో కొసరేసినట్టు, ఆ చివర కూర్చున్న వాళ్ళకి గరిటెతో దులిపినట్టుగా ఉన్నాయి ఈ పథకాలు. చెయ్యండి అయ్యా, చెయ్యండి, బాగా చేసి మమ్మల్ని డామినేట్ చేయండి. జగన్ గారిని మీరు డామినేట్ చేసి పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారు కలల కన్నా లోకేష్ గారు నెక్స్ట్ ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్క సంవత్సరంలోనే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూరు. అసలు మీకు ఏ ఒక రూపాయి ఇవ్వడానికే మీకు ఇష్టం ఉండదు. పేదోళ్ళు పేదోళ్ళలాగా ఉండాలనే మీ కోరిక. ధన్యవాదాలు.